Welcome to Media Mic channel. ఆంధ్రప్రదేశ్ కి వైయస్ కుటుంబమే దిక్కా, జగన్ కి తన కుటుంబ సభ్యులతోనే చెక్ పెట్టాలనే ఆలోచనలో congress. అప్పుడు బాబాయ్తో, ఇప్పుడు చెల్లాయితో షర్మిల congress పార్టీలో జాయిన్ అవుతున్నారు అనేటువంటి ప్రచారం ఇంటర్నెట్ లో జోరుగా జరుగుతుంది. 2023 నవంబర్ లో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో వైఎస్ఆర్ టీపీ పోటీ నుంచి తప్పుకుందని ప్రకటించడం congress కి పరోక్షంగా సపోర్ట్ చేసి congress ని అధికారంలోకి తీసుకురావడంలో పరోక్షంగా షర్మిల పాత్ర ఉంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. షర్మిల గనక పోటీ పెట్టనున్నట్లయితే ఓట్లు చీలి congress కి మెజారిటీ తగ్గేటువంటి అవకాశం 100కి 100 పాళ్ళు ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావించారు. అనుకున్నట్లుగానే షర్మిల పోటీ చేయకుండా congress కి అధికారంలోకి తీసుకురావడంలో తన వంతు కృషి చేశారని రాజకీయ విశ్లేషకులు ముందుగానే ఊహించడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో 2024 ఏప్రిల్లో ఎన్నికలు ఉండడంతో congress పార్టీ ఎలాగైనా ఆంధ్రాలో తమ పూర్వ వైభోగాన్ని తీసుకురావాలని భావిస్తోంది. అయితే ప్రస్తుతం YSR Congress party TDP Janasena పొత్తులతో ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో congress పార్టీకి బలమైన నాయకత్వం అవసరమని భావించిన పార్టీ ఇప్పుడు వైఎస్ షర్మిలాని ఏపీ పిసిసి చీఫ్ గా, షర్మిలాని స్టార్ కాంపెయిన్ గా, లీడర్ గా బాధ్యతలు అప్పగించి పార్టీలో నూతన ఉత్తేజాన్ని నింపడానికి తోడ్పడుతుందని పార్టీ భావిస్తోంది. congress పార్టీ పూర్వ విభాగాన్ని తీసుకురావడం కోసం షర్మిల ఆల్రెడీ తన రాజకీయ కార్యాచరణను రచించనున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆర్కే ఇప్పటికీ వైఎస్ఆర్ ఆర్పీకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటకు రావడం జరిగింది. తను రీసెంట్ గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలలో రాజకీయ కార్యాచరణ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. రాబోయే రోజుల్లో రాజకీయంగా షర్మిల వెంటనే నడుస్తానని చెప్పారు. రాజకీయ నాయకులకు చర్చనీయాంశంగా మారింది. రాబోయే రోజుల్లో congress పార్టీలో కొత్త చేరికలు మరియు పార్టీకి కొత్త ఉద్దేశం రాబోతుందన్న నమ్మకాన్ని తిరిగి మళ్లీ వైఎస్ కుటుంబమే ఇస్తుందని congress పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్నారు. Thanks for watching. Subscribe to Media Mic channel.